ఈ మేడిగడ్డ బ్యారేజ్ విజిట్ ఇన్స్పెక్షన్ ప్రోగ్రాం పెట్టుకున్నాం కాళేశ్వరం ప్రాజెక్ట్ విషయంలో మా పార్టీ అభిప్రాయం మొదటి నుంచి ఒకటిగానే ఉంది ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టు ఆనాడు కాంగ్రెస్ ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారి శంకుస్థాపన చేసిన పడుతుంది మీకు ఒకసారి ఆ అంకెలు కూడా చెప్తాను ముప్పై ఎనిమిది వేల కోట్లతో పదహారు లక్షల నలభై వేల ఎకరాల కొత్త ఇవ్వడానికి ప్రాణహిత చే ఒప్పుకోవడం జరిగింది కట్టాలని ఆ ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది మరి కాలువలు తోవడం జరిగింది ఆ బ్యారేజ్ విషయంలో ఆ హైట్ విషయంలో మహారాష్ట్రలో జరగబోయే కొద్దిపాటి ముంపుకి ఆ ప్రభుత్వంతో అక్కడున్న ప్రజలతో చర్చలు జరుగుతున్న సందర్భంగా ప్రభుత్వం మారింది ప్రభుత్వం మారి బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన కొత్తలో అదే ప్రాజెక్టు నిర్మాణం చేయాలనే ఉద్దేశంతో ముందుకు పోయినారు వాళ్ళు కూడా ఈ ఏ హైట్ కట్టాలి ఎంత సబ్మర్జెన్స్ అవుతుంది మరి వెయ్యి ఎకరాల రెండు వేల ఎకరాల మూడు వేల ఎకరాల దానికి కంపెన్సేషన్ ఎట్లు ఇవ్వాలి అక్కడ కొంత వాళ్ళు వ్యతిరేకించినా దానికి ఏ విధంగా సంజాయించాలనేది ముందు చర్చలు జరిగినాయి అనుకోకుండా అకస్మాత్తుగా ఆ ప్లాన్ మొత్తం మార్చేసి మరి ఆ లొకేషన్ ప్రాజెక్ట్ కూడా మార్చేసి మేడిగడ్డ దగ్గర మరి ప్రాజెక్టు యొక్క లొకేషన్ మార్చేయడం జరిగింది మార్చేసి ఆనాడు ఒక బ్యారేజ్ తుమ్మడి ఎట్టు దగ్గర అనుకుంటే మరి ఇక్కడ మే మేడిగడ్డ సుందారం సుందిల్లా అన్నారం మూడు బ్యారేజ్లు లిఫ్ట్లు మరి పెద్ద ఎత్తున ప్రాజెక్ట్ కాస్ట్ పెరగడం మరి గత పదేళ్ల పాటు జరిగిన విషయం మీకు అందరికీ తెలుసు నేను ఒక విషయం గుర్తు చేస్తున్నా ఆనాడు ముప్పై ఎనిమిది వేల కోట్లకి పదహారు లక్షల ఎకరాలకి మరి ఆయకట్టు కోసం ఆ ప్రాజెక్టు నిర్మాణం తలపెడితే ఆ తర్వాత ఈ కాళేశ్వరం ప్రాజెక్ట్ కింద ఎనభై వేల కోట్లది ఎనభై వేల కోట్లు సీడబ్ల్యూసి అప్రూవ్డ్ కాస్టు దీని కింద అప్పుడు పదహారు లక్షల ఎకరాల కొత్త ఆయకట్టు ఉంటే ఇక్కడ పద్దెనిమిది వేల పద్దెనిమిది లక్షల ఎకరాల ఆయకట్కి దీనికి అదనంగా కొంత స్టెబిలైజేషన్ ఆఫ్ ఎస్ఆర్ఎస్పి కింద నిజాంసాగర్ కింద స్టెబిలైజేషన్ ఆయకటి కింద ఈ ప్రాజెక్టు నిర్మాణం మొదలుపెట్టారు మరి ప్రాజెక్టు మొదలుపెట్టినప్పటి కూడా మాకైతే ఈ ప్రాజెక్టు నిర్మాణంపై ఈ ప్రాజెక్టు వయబిలిటీపై ఈ ప్రాజెక్ట్ యొక్క నిర్మిస్తున్న తీరుపై ఆనాటి మేము ప్రతిపక్షంలో ఉండి నేను పార్లమెంట్లో అసెంబ్లీలో మన మిత్రులందరూ కూడా చాలా సందేహాలు కూడా వ్యక్తం చేయడం జరిగింది ఆనాడు ఆ ప్రభుత్వం ప్రాజెక్ట్ గురించి ఏ విధంగా ప్రచారం చేసుకుందో మీ అందరికీ తెలుసు ఒక దశలో ప్రపంచంలోనే అతి అద్భుతమైన ప్రాజెక్ట్ అని చెప్పారు అతి పెద్ద లిఫ్ట్ అని చెప్పారు మరి ఈరోజు అమూల్యమైన డబ్బుతో కట్టిన ఈ ప్రాజెక్టు కొంత డ్యామేజ్ కావడం ఇది చాలా బాధాకరమైన విషయం అక్టోబర్ ఇరవై ఒకటో తారీఖున మేడిగడ్డ బ్యారేజ్ బ్లాక్ సెవెన్లో ఆ పియర్స్ యొక్క ఫౌండేషన్ సింక్ అయిపోయి పెద్ద శబ్దంతో ఐదు ఫీట్లు లోపల పోవడం జరిగింది సరే ఆ తర్వాత అప్పుడు మేము ప్రభుత్వంలో లేము అక్టోబర్ ఇరవై ఒకటో తారీఖు నుంచి డిసెంబర్ మూడో తారీఖు వరకు గత ప్రభుత్వమే ఉండింది ఆశ్చర్యకరమేందంటే ఆనాటి ముఖ్యమంత్రి ఇరిగేషన్ మంత్రి అక్టోబర్ ఇరవై ఒకటి నుంచి డిసెంబర్ మూడో తారీఖు వరకు అసలు ఈ విషయం మీద నోరు మెదపలేదు అంటే ఎంత టెన్ ప్లస్ థర్టీ ఫార్టీ ఓ ఫార్టీ ఫైవ్ డేస్ పాటు ఇంత మేజర్ ఇన్సిడెంట్ పదేండ్ల పాటు ప్రపంచంలోనే అద్భుతమైన కాళేశ్వరం ప్రాజెక్ట్ కడుతున్నా అని చెప్పిన పెద్ద మనిషి ఇంత మేజర్ డ్యామేజ్ జరిగితే దాన్ని విజిట్ చేయడం కానీ రివ్యూ చేయడం కానీ దాని మీద ఒక స్పష్టమైన స్టేట్మెంట్ ఇవ్వకపోవడం ఇది దురదృష్టకరం మేము ఏడో తారీఖు అంటే ఒక పది రోజుల క్రితం మేము బాధ్యతలు తీసుకొని ఇది చాలా సీరియస్ ఇష్యూ అనే విషయం పరిగణించుకొని మన గౌరవ ముఖ్యమంత్రి గారు మొత్తం విషయంపై జ్యుడిషియల్ ఎంక్వైరీ వేస్తా చెప్పి శాసన మండలిలో ప్రకటించిన విషయం మీ అందరికీ తెలుసు అది అతి త్వరలో వేయబోతున్నాం మరి ఫీల్డ్లో విషయాన్ని సరి పరిశీలించి మన ఇంజనీర్లని అదేవిధంగా నిర్మించిన ఏజెన్సీలని సైట్ మీద ఒకసారి ఒక వాస్తవాలు తెలుసుకునే విధంగా మేము కూడా ఈరోజు మరి మంత్రులు అందరం కూడా మేడిగడ్డ బ్యారేజ్ విజిట్ కోసం రావడం జరిగింది సరే దీని తర్వాత వీలుని బట్టి ఇక్కడి నుంచి కన్నేపల్లి దగ్గర పంప్ హౌజు అక్కడి నుంచి అన్నారం బ్రిడ్జు అన్నారం బ్యారేజ్ చూసి మేము హైదరాబాద్ తిరిగిపోతాం నిజంగా నేను మీడియా మిత్రులకి మనస్ఫూర్తిగా మీరు ఇంత దూరం నుంచి వచ్చి ఈ విషయాన్ని కవరేజ్ ఇవ్వడం మరి మనస్ఫూర్తిగా మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఇప్పుడు ఈ ఈ మేడిగడ్డ బ్యారేజ్ విషయంలో సరే నిపుణులు వారి యొక్క అభిప్రాయం తెలియజేస్తారు ఆ తర్వాత సరే మేము ఈరోజు కొంత వాస్తవాలని పరిశీలన చేయడానికి ఈ విజిటు ఇక్కడి నుంచి తిరిగిపోయిన తర్వాత ముఖ్యమంత్రి గారు సమావేశమై తుది నిర్ణయం కూడా ప్రకటిస్తామని చెప్పి నేను మనవి చేస్తూ రెండు మూడు విషయాలు చెప్పాలి మీకు అంటే ఇప్పుడు ఈ అంకెలు తీస్తుంటే కొంత ఆశ్చర్యపోవాల్సిన అవసరం ఉంది సిడబ్ల్యూసి అప్రూవ్ చేసిన కాస్టు ఎనభై వేల కోట్లు ఆ ఎనభై వేల కోట్లు క్రమక్రమంగా పెరిగి క్రమక్రమంగా పెరిగి మరి ఇప్పుడు ఆల్మోస్ట్ లక్షన్నర కోట్లకు చేరుకుంటుంది ఈ ప్రాజెక్ట్ కాస్ట్ అంటే ముప్పై ఎనిమిది వేల కోట్లదేమో ఎనభై వేల కోట్లు వచ్చింది ఎనభై వేల కోట్లదేమో లక్షన్నర కోట్లకు పోతుంది ఈరోజు వరకు నాకు ఇచ్చిన ఫిగర్స్లో కొత్త ఆయకట్టు కాళేశ్వరం ప్రాజెక్ట్ కింద కొత్త ఆయకట్టు అప్రాక్సిమేట్గా ఇప్పటి వరకు అయిన ఎక్స్పెండిచర్ అప్రాక్సిమేట్గా నైంటీ ఫైవ్ థౌసండ్ క్రోర్స్ తొంభై ఐదు వేల కోట్లు ఖర్చు పెట్టిన తర్వాత ఈ రోజు వరకు జనరేట్ అయిన కొత్త ఆయకట్టు మరి నైన్టీ సెవెన్ థౌసండ్ ఎకర్స్ అంటే అప్రాక్సిమేట్లీ వన్ ల్యాక్ ఎకర్స్ అని తీసుకోండి మరి ఈ విషయాన్ని కూడా మన ఇంజనీర్లతో నిపుణులతో కూడా మాట్లాడి ఇంత పెద్ద ఎత్తున ఎక్స్పెండిచర్ చేసి ఇంత తక్కువ కొత్త ఆయకట్టు మరి స్టెబిలైజ్ ఆయకట్టు కింద కొంత ఇచ్చామని చెప్పి మన ఇంజనీర్లు చెప్తున్నారు అదేవిధంగా కంట్రోలర్ ఆడిటర్ జనరల్ కూడా ఈ ప్రాజెక్ట్ మీద చాలా తీవ్రమైన విమర్శలు చేయడం జరిగింది ఈ ప్రాజెక్ట్ విషయంలో మరి ప్రజెంటేషన్ అయినక మళ్ళీ మాట్లాడదాం మనం ఇప్పుడు ఇంజనీర్లు ప్రజెంటేషన్ చేస్తారు ఆ తర్వాత మా కొలీగ్స్కి ఏమైనా క్వశ్చన్స్ ఉంటే అది డిస్కస్ చేద్దాం ఆ తర్వాత ఎల్ఎన్టీ ఆఫ్కాన్ నవయుగ వాళ్ళు కూడా పిలిచాను వాళ్ళు కూడా ప్రజెంటేషన్ చేయమంటున్నాం ఆశ్చర్యకరం ఏంటంటే మేడిగడ్డ బ్యారేజ్ కుంగిపోవడమే కాదు అన్నారం బ్యారేజ్ కూడా డ్యామేజ్ జరిగి ఉంది సుందర్ల బ్యారేజ్ విషయంలో ఇంకా పరిశీలించాల్సిన అవసరం ఉంది ఇది రాష్ట్రానికే అంటే ఇంత ఖర్చు పెట్టి ఇది కూడా హై కాస్ట్ బారోయింగ్స్ తీసుకొచ్చి ఇప్పుడు యాన్యువల్ పేబ్యాకే ఈ ప్రాజెక్ట్ మీద పదమూడు వేల కోట్లలో పోతుంది నడిచినప్పుడు హ్యూజ్ పవర్ బిల్ కూడా ఉంటుంది మరి ఇది ఈరోజు బ్యారేజీల్లో కట్టిన ఇంత తొందరగా సరే ఏ విధంగా నష్టం జరిగింది ఏ విధంగా డ్యామేజ్ అయింది వాళ్ళు నిపుణులు మాట్లాడతారు ఎల్ఎన్టీ వాళ్ళు మాట్లాడతారు ఇంజనీర్లు మాట్లాడతారు కానీ ఒక ప్రజాపతిగా నాకు చాలా ఇది బాధాకరమైన విషయం ఎందుకంటే ఇప్పుడు మూడు బ్యారేజీలు ఖాళీ చేస్తే అసలు కాళేశ్వరం ప్రాజెక్టులో మొత్తం ఇప్పటి వరకు పెట్టిన పైసలు రిపేర్ అయ్యే వరకు మరి ఆ ఇంట్రెస్ట్ బర్డన్ ప్రభుత్వం మీద ప్రజల మీద ఉండిపోతుంది తప్పితే మరి ప్రాజెక్ట్ ఇంకో ప్రయోజనం ఉండదని చెప్పి కూడా నేను మనం చేస్తూ సరే ప్రజెంటేషన్ తర్వాత మళ్ళీ మనం ఒకసారి మాట్లాడదాం కొంత ఓపికతో ఉండాలని చెప్పి మిమ్మల్ని కోరుకుంటూ ఈఎన్సి గారు మరి ప్రజెంటేషన్ ఎవరిస్తారో చూడండి